లో కూడా లేదే ఇది ఇదిగో ఎక్కడ ఉంది సినిమా ఫ్యాన్ తిగుతాం మోహిని సెటిల్ అయిపోయింది గంట సేపటి నుంచి ఎదురు చూస్తున్న నాగమణి ఇంకా తలుపు తీయలేదేంటి వస్తోంది నగమని నేను డ్యూటీకి వెళ్తున్నాను అపార్ట్మెంట్ లో తాగబోతులు తిరుగుతున్నారు జాగ్రత్త తలుపులేసుకో నన్నే ఎదవంటావురా నువ్వు బయట డ్యూటీ చెయ్యి నీ ఇంట్లో డ్యూటీ నేను చేస్తానరా ఎదవా మంచి అటు క్లాసిక్స్ ఇటు గోస్ట్ బుక్స్ కురుడుది కాంట్రాస్ట్ టేస్ట్ అన్నమాట దయ్యాలు పిచ్చున్న వాడి దగ్గరికి రావటం నాకు ఈసారి కొత్త రాసుకోవే టచ్ంగ్ పట్టుకున్న తలుపు కొడుతుంటే వెంటనే తలుపు తీయాలని తెలదా నీకు ఆఫీస్కి వెళ్ళిపోతానని దొడ్డుదారులోంచి ఇంట్లో కూర్చుంటావా నీకు దొరకకుండా ఉండే ప్లాన్ నే చేయలేను అనుకున్నావా ఎద్దబ్బా యావండి యావండి ఎక్కడ ఇక్కడ ఉన్నాడు హా యావండి ఏంటి నా మొగుడు చంపేశారో అయ్యో యావండి నేను చచ్చిపోతే వయసులో నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారండి యావండి యావండి నీ మొగుడు దస్తా వచ్చాడులే నిన్ను చూసుకోవడానికి నేను ఉన్నాను కదా ఎడా నా పెళ్ళాన్ని చూసుకోవడానికి నువ్వు ఎవడరా ఏంటి నువ్వు చావలేదా నువ్వు చచ్చావనుకువసరంగా నా ఫుడ్ అంతా వెయిట్ చేశాను ఏంటి సార్ ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు ఎక్కడికి ఇంటికి మీ ఇంట్లో ఎవరు ఉంటారు సార్ మీరు తప్ప ఉంది ఉందా ఉన్నాడు అంటే పుల్లింగం ఉంది అంటే స్త్రీలింగం ఎవరు సార్ మీ సిస్టరా ఓహో గర్ల్ ఫ్రెండ్ కాదు వేడి మొహానికి అంత సీన్ లేదులే మరెవరు సార్ గెస్టా కాదు గోస్ట్ అసలే భయపడుతుంటే చీ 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 చేపల బజార్లా ఉంది ఈ రాత్రికి నేను తినటానికి ఏమన్నా ఉంచిందా అది లేదా అమ్మో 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 కోడిగుడ్లు ఖాళీ ఐస్ క్రీము ఖాళీ పాలు ఖాళీ పోరి నాయను ఒక్క పూటకే ఈ లెవెల్లో తింది అని అంటే వదిలితే సోఫాలు కుర్చీలు కూడా తినిస్తుంది అనమాట పెద్ద పట్టే అందుకే దెయ్యాన్ని లవ్ చేయకూడదు వచ్చేసింది బెడ్ దాకా వచ్చేసింది కానీ కనపడదు ఆ భూతాల రాజ్ చెప్పినట్టుగా సాంబ్రాణి ధూపం వేస్తే దెబ్బకి మన దారికి వచ్చేస్తుంది నాకు కనిపిస్తుంది నేను లవ్ చేసుకోవచ్చు వినిపించింది అంటే మన లైన్ లోకి వచ్చేసిందన్న మాట అవును దెయ్యాలు తగ్గుతాయాన్ని వేస్తే దగ్గురాక నవ్వుస్తుందా ఏంటి అది ఇబ్బంది పడుతుందన్న మాట ఇంకొంచెం వేస్తే దెబ్బకి బయటకొస్తుంది వస్తుంది ఆహా అవును నుంచి నువ్వు నా ఇంట్లోనే ఉన్నావు కదా మీ దెయ్యాలకంటూ శ్మశానాల్లోనూ మర్రి చెట్లు మీదో మీ ఇళ్ళు మీకు ఉంటాయి కదా మరి నువ్వు అక్కడికి వెళ్ళవా ఆహా అక్కడ సీనియర్ దెయ్యాలు నన్ను ర్యాగింగ్ చేస్తున్నాయి ఓహో ఆహా ర్యాగింగా మీ దెయ్యాలకు కూడా ర్యాగింగులు టీజింగ్లు ఉంటాయా రేప్లు రౌడీజం కూడా ఉంటాయి ఇలాంటివి మనుషుల్లో కన్నా మా దయ్యాల్లోనే ఎక్కువ అందుకే నేను ఇక్కడే సెటిల్ అయిపోదాం నువ్వే చూస్తావుగా నీతో సరదాగా మాట్లాడుతూనే ఫ్రెండ్లీగా ఉంటాను నాకు మూడు పూటలా ఇంత పిండం పడేస్తే చాలు అంటే ఏంటో నాకు తెలియదు అదేంటో చెప్పు పడేస్తాను కృష్ణ నుంచి ఒక చికెన్ బిర్యానీ ఒక మటన్ బిర్యానీ పిండవంటే బిర్యానీ కాదే ఇలాంటి తొక్కలో డౌట్స్ అడిగితేనే మా సీనియర్ దయాల్ని పిలుస్తాను వాళ్ళు నీ అంత చూస్తారు పిలవనా అమ్మో వద్దులే ఇంకా అసలు నిన్ను చూడలేదు నీతో ప్రేమలో పడలేదు అప్పుడేమీ పెద్దవాళ్ళ వద్దులే ఇంకేం కావాలో చెప్పు గ్రీన్ పార్క్ నుంచి ఒక డజన్ పరోటా ఒక ప్లేట్ చేపల పులుసు ఆ ఆంధ్ర స్పెషల్ తాజ్ బంజారాలో చికెన్ సూప్ వైస్ రాయిలో పావ్ బాజీ ఈ పూటకి వీటితో అడ్జస్ట్ అయిపోతాంలే కానీ వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్ పాన్ స్వీట్స్ తీసుకురావడం మర్చిపోకే ఒక్కళ్ళు తినడానికి చాలా ఎక్కువ అనుకుంటాను మనుషుల్లాగా తింటే ఇవి పిశాచాలు ఎందుకు అవుతాయి ఏదో డౌట్లు నేను మనం వాటికి నచ్చాలంటే అవి అడిగిన అన్ని తెచ్చిస్తే పెళ్ళాం కంటే పిశాచాలే బెటర్ ఉన్నట్లుగా మనల్ని చూసుకుంటాయి మనకు కావాల్సింది అదే కదా ఏమై నాకు కొంచెం పెద్దవా సుంద్రం సుందరం సుందరం అగవాయ్ కామినీ మోహిలు కనిపించినవి ఆ కనిపించడం ఏంటండి మీకు తెలియదా ఏకంగా నా ఇంటికి వచ్చేస్తాను ఆ ఏంటి నీకు షాక్లు ఇవ్వడం కూడా వచ్చనమాట షాక్లు ఇవ్వడం ఏంటండి ఆ సరేగానే ఇన్ని ఫుడ్ ప్యాకెట్లు పట్టుకెళ్తామండి ఫ్లాట్లో ఉండేది అక్కడక్కడ ఏ చెప్పాను కదా మోహిని కూడా ఇంట్లోనే ఉందని దానికి పెండం పట్టుకెళ్తున్నాను తాగిస్తున్నాడు కదా అని నోటికి వచ్చినట్టుగా ఆగినందుకు అదో అనుకుంటున్నాను నీడు ఏమో అని మీరు ఇప్పుడు అన్నాను కానీ నిన్ను కాదు అవును ఇవన్నీ కూడా మోహిని పిశాచానికి నీ కంటికి చాలా నా కంటికి మీరు అలా కనపడలేదు ఎదుటోళ్ళ కంటికి కనబడుతున్నాను ఆ విషయం వాళ్ళని అడగండి మిస్టర్ సుందరం నీతో కొంచెం సీరియస్ గా మాట్లాడాలి ఏంటి నీ మిడ్ నైట్ మసాలా గురించి ఇప్పుడు వద్దు నాకు మూడ్ వచ్చాక మందులోకి ఏం లేదు బిర్యానీ నుంచి మంచి లెగ్ ఉంటే రెండు కొట్టు అమ్మో మోహినికి పిండంలో ఏదైనా తేడా వచ్చిందంటే నాకు పిండం పెట్టేస్తుంది సారీ నేను సారీ